రమణమూర్తి, శ్రీకాకుళం జిల్లా దివ్యాంగుల విభాగం తెలుగుదేశం పార్టీ తరఫున అధ్యక్షులుగా ఉన్నానండి. నేటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో మా వికలాంగులకు అనేక రకాలైన అన్యాయాలని జరిగినాయండి. సంక్షేమమనే చెప్పుకునే ఈ ప్రభుత్వం మా వికలాంగులు తీరని అన్యాయమని తీరని అన్యాయం చేసిందండి. వికలాంగులకు సకలాంగులకు గత మా తెలుగుదేశం ప్రభుత్వంలో సపరేట్గా వికలాంగులు ప్రత్యేకమైన గుర్తింపు ఉండేదండి. మరి నేటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో వికలాంగులకు సకలాంగులకు ఒకే తాటిపైన వెల్ఫేర్ స్కీమ్స్ ఇస్తానండి. మరి ఏదైనా ఒక వెల్ఫేర్ స్కీమ్స్ పెట్టేటప్పుడు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అని ప్రభుత్వం పెడతదండి. అందులో వికలాంగులకు సడలిస్తారండి. ఆ ఇన్స్ట్రక్షన్స్ అని సకలాంగులకే వర్తిస్తాయి కానీ వికలాంగులకు వర్తించవండి. మరి నేటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో మరి అలాంటి ఇన్స్ట్రక్షన్లు పెట్టి సుమారు కొన్ని వేలు పెన్షన్లు మా వికలాంగులు తొలగించడం కూడా జరిగింది. దానిపైన మా పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కూడా, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు. ఆయనకి విశా విశాఖపట్నంలో మా వికలాంగులు వెళ్ళి వినతిపత్రం ఇస్తే ఆయన కూడా స్పందించారు. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అయితే పోయిన ప్రభుత్వాలన్నీ పునరుద్ధరిస్తామనుకున్న హామీ కూడా ఇవ్వడం జరిగిందండి. మరి ఈ నేటి వైఎస్ఆర్ ప్రభుత్వంలోనండి వికలాంగులకు సకలాంగులకు ఒకే రకం పెన్షన్ అనేది ఇస్తాను. గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఇచ్చిన మూడు వేల రూపాయల పెన్షనే నేటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా అదే కంటిన్యూ అవుతుంది. కానీ వికలాంగులకు ఒక్క రూపాయి కూడా పెంచలేదండి. మరి ఇల్లు ఇల్లు జగనన్న కాలనీలో ఇంటి స్థలాల్లో కానీ లోన్లు కూడా ఉందండి. తెలి తొలి తెలుగుదేశం ప్రభుత్వంలో వికలాంగులు స్వయం ఉపాధి తరపున వాళ్ళ బతుకాలు బతుకునే విధంగా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతోని లోన్లు మంజూరు జరిగేవండి. మరి నేటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో లోన్లు అనేది రద్దు చేశారండి. రెండు వేల పంతొమ్మిదిలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వికలాంగులకు వివాహ భృతి అనేది, ప్రోత్సాహ భృతి అనేది తొలి మా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉండేది. మరి నేటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై రెండు వరకు అది రద్దు చేశారు. మళ్ళీ మా వికలాంగుల సంఘాలు ఒత్తిడి మేరకు తప్పని పరిస్థితిలో పెట్టి అది కూడా పదవ తరగతి పాస్ అయితేనే వికలాంగులు పెళ్ళిళ్ళు చేసుకోవడమే ఒక కష్టతరమైన పని. మరి అలాంటిది వాళ్ళకి చదువుకునే అమ్మాయిలతోని పెళ్ళి అయితేనే మీకు వివాహ భృతి ఇస్తామని మా వికలాంగులు వివాహాలకి వ్యతిరేకత ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం ముద్రయించుకున్నది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నానండి. మరి అలాగే మాకు స్వయం ఉపాధి అవకాశాలు, మాకు స్వయం ఉపాధి మా బతుకు మేము బతుక్కోవడానికి ఉన్న అవకాశాన్ని తీసి తీసేశారు. మరి ఒక పెన్షన్ల పెంపుదల లేదు. మరి అనేక రకాలైన ఇబ్బందులు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో మా వికలాంగులు ఎదుర్కొన్నాము. మరి నేటి ఈరోజు మా జిల్లా వికలాంగుల విభాగానికి, మా వికలాంగుల సోదరి సోదరుమణులకి ఈ మీడియా సమావేశం ద్వారా ఒక పిలుపునిస్తున్నా. ఈ అరాచకత ప్రభుత్వాన్ని అంతమొందించి మళ్ళీ మన రామరాజ్యం, మన చంద్రన్న రాజ్యం వస్తేనే మన వికలాంగులకి సమ సమానమైన న్యాయము మనకి న్యాయం జరుగుతుందని మా మన ఈ అరాచకత ప్రభుత్వాన్ని అంతమొందించడం కొరకు మన తెలుగుదేశం ప్రభుత్వానికి ఓట్లు వేసి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మా వికలాంగులకు మా వికలాంగులు కూడాను రాముడికి ఉడతా భక్తిగా మా ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మా వికలాంగుల పాత్ర పూర్తి స్థాయిలో మేము పోషించి ఈ తెలుగుదేశం ప్రభుత్వం రావడానికి మేము సహాయ సహకారాలు అందిస్తామని సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాము.